భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా భారతదేశంలో చాలా సంస్థానాలు స్వతంత్రంగా ఉండిపోయినాయి. ఆనాటి హోంమంత్రి పటేల్ యొక్క చొరవతో చాలా సంస్థానాలు ఇష్టపూర్వకంగాను కొన్ని బలవంతంగాను ఏదో ఒక రకంగా విలీనం కావడం జరిగింది. దానిలో భాగంగానే హైదరాబాద్ సంస్థానం కూడా అప్పుడు నిజాం పరిపాలన కింద ఉండేది. దాన్ని కూడా పటేల్ యొక్క చొరవతో భారతదేశంలో విలీనం చేయాలని ఆలోచన వచ్చినప్పుడు ఆ ఆలోచనను అప్పుడు నిజాం అంగీకరించలేదు. అయితే 1948 సెప్టెంబర్ 13 నుంచి 17 మధ్యలో ఆపరేషన్ పోలో అనే ఒక కార్యక్రమం ద్వారా భారతదేశ సైన్యాలు నిజాం సైన్యంపై తిరుగుబాటు చేయగా చివరికి నిజాం సైన్యాలు ఎదుర్కోలేక లొంగిపోవడం జరిగింది. అప్పుడు నిజాం కూడా భారతదేశంలో హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేస్తున్నానని సంతకం చేయడం జరిగింది. సరే, తర్వాత బాగుంది, ఇన్ని రోజులు పరిపాలన జరిగిపోయింది భారతదేశంలో అంతర్భాగంగా హైదరాబాద్. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి ఈ మధ్యకాలంలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం అయిన తర్వాత ఆ సెప్టెంబర్ 17ను చాలా వివాదం అయిపోయింది. అంటే కొందరు దీన్ని విలీన దినోత్సవం అంటున్నారు, కొందరు విమోచన దినోత్సవం అంటున్నారు. ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ పైనుంచి ఊడిపడి ప్రజాపాలన దినోత్సవం అంటుంది. ఎందుకు ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక రోజును ఇంత వివాదం చేయడం ఎందుకు అంటే చరిత్రను కూడా వక్రీకరించడం అవసరమా? భావితరాలకు చరిత్ర గురించి నిజం తెలియకూడదా? సరే, అప్పుడు అంటే కమ్యూనిస్టులు అప్పుడు నిజాం సైన్యం అంటే రజాకారుల యొక్క దురాఘాతాలకు వ్యతిరేకంగా చాలా పోరాడిండ్రు. కానీ వాళ్ళు మాత్రం పెద్ద దాని గురించి పట్టించుకోవట్లేదు. ఉమ్మడిగా ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇది పెద్దగా దీని గురించి చర్చ లేదు. ఎప్పుడైతే తెలుగు రాష్ట్రాలు రెండు విడిపోయినాయో అప్పుడు ఈ తెలంగాణలో ఈ సెప్టెంబర్ 17 అనేది ఏ దినోత్సవం అనేది పెద్ద కన్ఫ్యూజన్లో ఉండిపోయింది. ఇప్పుడు ఆ రోజు బీజేపీ వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. అసలు చెప్పాలంటే ఈ ఆపరేషన్ పోలో అని చర్య జరిగే ముందు కానీ నిజాం పరిపాలనా కాలంలో కానీ BJP party లేదు, బీజేపీ వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. కానీ ఇక్కడ వాళ్ళ రాజకీయ అవసరాల కోసం ముఖ్యంగా ఈ బండి సంజయ్ కుమార్ అనే ఒక వ్యక్తి ఎప్పుడు పక్క మతాన్ని రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో విమోచన దినోత్సవం, విమోచన దినోత్సవం, రజాకారుల నుంచి విమోచన దినోత్సవం, వాళ్ళ నుంచి విమోచన కలిగింది తెలంగాణ ప్రజలకు. కరెక్టే కాదనట్లే. అసలు అప్పుడు మీ పార్టీ ఉందే, చరిత్ర మీకు తెలుసునా? అప్పుడు బాగా పోరాడింది అంటే నిజాంపై అప్పుడు కమ్యూనిస్టులే. సరే, ఒకవేళ విమోచన దినోత్సవం అనుకుందాం, అదేనా ఒకే పేరుతో ఇప్పటికైనా క్లారిటీ రాండి. ఇలా కన్ఫ్యూజ్ చేసి జనాలకు ఏందో తెలియకుండా ఇలాంటిది మంచిది కాదు. ఇలా వచ్చిన ప్రతిసారి పేరు మార్చుకుంటా పోతూ ఉంటే అసలు చరిత్రలో ఏ పేరును చేర్చాల్సి ఉంటుంది? ఒకవేళ ఏదైనా ఒక గవర్నమెంట్ అసెంబ్లీలో ఒక పేరును ప్రతిపాదించి దానికి ఏదైనా ఒక పేరు పెట్టిననుకోండి, మళ్ళీ వచ్చిన గవర్నమెంట్ మార్చచ్చు. ఇలాంటి విధానం కరెక్ట్ కాదు.
కేంద్రంలోనే దీనిపై ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. ఈ లాస్ట్ 2 టర్ముల నుంచి ఈ దినోత్సవానికి అమిత్ షా కూడా హాజరవుతున్నారు. కేంద్ర మంత్రి హాజరవుతున్న ఒక దినానికి, అంటే ఒక రోజుకు కూడా క్లారిటీ లేకుండా వాళ్ళు హాజరవుతున్నారంటే మనం ఏం అర్థం చేసుకోవాలి? ఖచ్చితంగా ఇది రాజకీయ లబ్ధి కోసము లేదా రాజకీయ వాళ్ళు ఒక రకమైన క్రీడ కోసం మాత్రమే ఈ రోజు వినియోగించుకుంటున్నారు. క్లారిటీ రావాలి. క్లారిటీ లేకుండా మనం ఏం చేసినా ఉపయోగం ఉండదు. మామూలుగా చరిత్ర ప్రకారం తీసుకుంటే అప్పుడు ఈ సంస్థానం అనేది భారతదేశంలో విలీనమైంది. సరే, అప్పుడు కమ్యూనిస్టులు ఆ రజాకారుల దురాఘాతాలు ఎదిరించి అప్పుడు వాళ్ళ నుంచి విమోచన పొందినాం కాబట్టి విమోచన దినోత్సవం అంటుంది. సరే, ఏదైనా ఒకటి క్లారిటీ రాండి. ఇప్పుడు ఉన్నట్టుండి ఈ సీఎం రేవంత్ రెడ్డి వల్లనే ఏదో కాంగ్రెస్ పార్టీ ఏర్పడినట్టు, ఈయనే ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినట్టు కొత్తగా ప్రజాపాలన దినోత్సవం అంట. అంటే జనాలకు ఇది విలీన దినోత్సవమా, విమోచన దినోత్సవమా, ప్రజాపాలన దినోత్సవమా, ఏదో ఒకటి క్లారిటీ తేండి. ఏ క్లారిటీ లేకుండా వరకు మీరు ఏ కార్యక్రమాలు జరిపినా దీనివల్ల ఉపయోగం ఉండదు. అయినా కాంగ్రెస్ వాళ్ళు సెంటర్లో కానీ స్టేట్లో కానీ ఒకే రకమైన ప్రభుత్వాలు చాలాసార్లు ఉన్నాయి కదా, అప్పుడు మీరు ఒక నిర్ణయం తీసుకోవచ్చు కదా. ఇది ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏమైంది, కేంద్రంలో ఒక ప్రభుత్వం ఉంటుంది, రాష్ట్రంలో ఒక ప్రభుత్వం ఉంటుంది. వీళ్ళ మధ్య సమన్వయం లేకపోవడం వల్ల దీన్ని ఒకరు ఒక్కొక్క విధంగా అన్వయించుకొని ఈ యొక్క వేడుకలు జరగడం జరుగుతుంది. ఇలానే మంచిది కాదు. ఇప్పటికైనా అందరూ కలిసి దీని చరిత్రను తెలుసుకొని ఏం చేయాలి, ఈ యొక్క రోజుకు మనం ఏ పేరు పెట్టాలనేది పెడితే చాలా మంచిగా ఉంటుంది. చరిత్రను ఎప్పుడు వక్రీకరించకూడదు. చరిత్రని భావితరాలకు ఉన్నది ఉన్నట్లుగా తెలియాలి. అప్పుడే చరిత్రపై జనాలకు నమ్మకం ఉంటుంది. చూద్దాం ముందు ముందు వీళ్ళు ఇంకా ఏం చేస్తారు.